కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం జబర్లపూడి గ్రామంలో రెండు రోజుల క్రితం మహిళ మెడలోంచి చైన్ చోరీ చేసిన దొంగలు కిరణ్ బాబు, రామకృష్ణను అరెస్ట్ చేసిన ఉయ్యూరు రూరల్ పోలీసులు. నిందితుల నుంచి మూడు పాయింట్ యాభై నాలుగు లక్షల విలువైన రెండు బంగారు గొలుసులు స్వాధీనం. చాకచక్యంగా నిందితుల్ని పట్టుకున్న సిబ్బందిని అభినందించిన సీఐ మురళీకృష్ణ.
వచ్చినటువంటి సమయంలో ఆమె మెల్లో ఉన్నటువంటి సుమారు ఆరు కాసులు ఉన్నటువంటి చైన్ని లాక్కుని వెళ్ళిపోతారు. వీరు ఈ మధ్యకాలంలో ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ నేరాలకు పాల్పడటం జరిగింది. వీరిని ఈరోజు మా కృష్ణా జిల్లా ఎస్పీ గారు శ్రీ ఆర్ గంగాధర్ ఐపీఎస్ గారు యొక్క ఆదేశాలతో, గన్నవరం డిఎస్పీ గారు శ్రీ చలసాని శ్రీనివాస్ గారి యొక్క పర్యవేక్షణలో కంకిపాడు ఎస్ఐ సందీప్ వారి సిబ్బంది మరియు Uyyuru rural S I K Suresh Babu వారి యొక్క సిబ్బందితో రెండు బృందాలుగా ఏర్పాటు చేసి ఇటు టెక్నికల్ గాను అటు నాన్ టెక్నికల్ గాను దర్యాప్తు ప్రారంభించి వీరిని నలభై ఎనిమిది గంటల్లోపు అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
సార్, అలాగే సార్.